హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ hamster kombat గేమ్కి సంబంధించి మనకు విత్డ్రాల్లో పేమెంట్ అయితే రావడం జరిగింది. ఇది నిన్నటి రోజున అయితే తెలియజేశాను. ఇక్కడ మనకు అవైలబిలిటీ అట్ సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీన వచ్చింది. అలాగే ఈ డబ్బును మనకు ఈ యొక్క బైనాన్స్ అకౌంట్కి మనం విత్డ్రా అనేది ఇక్కడ పెట్టుకున్నాం కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ విత్డ్రాలో బైనాన్స్ అకౌంట్కి నేనైతే పెట్టాను కాబట్టి ఈ అమౌంట్ అనేది మనకు బైనాన్స్ యాప్లో ఎక్కడ చూపిస్తుంది అని చాలామంది అయితే అడుగుతున్నారు. ఇది మనకు బైనాన్స్ యాప్లో ఎప్పుడు అప్డేట్ అవుతుంది, ఎక్కడ మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇక్కడ మనకైతే చూపిస్తుంది ఈ అమౌంట్ అనేది మనకు విత్డ్రాల్కి సంబంధించిన అమౌంట్ కాదు. మనం ఏదైతే అమౌంట్ అనేది ఇందులో డెబిట్ అనేది చేసుకున్నామో ఈ యొక్క అమౌంట్ అనేది ఇక్కడ చూపిస్తుంది. అయితే మనకు hamster kombat గేమ్కి సంబంధించిన బైనాన్స్ యాప్లో ఎక్కడ చూపిస్తాయి అనే దాంతో పాటు మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ hamster kombat గేమ్కి సంబంధించి ఇక్కడ టోకెన్స్లో మనకి ఇక్కడ వేస్టింగ్ అమౌంట్ అనేది ఇచ్చారు, అలాగే అవైలబిలిటీ అమౌంట్ అనేది ఇచ్చారు కదా. ఇలా ఎందుకు సపరేట్ అనేది చేశారు, ఎంతెంత సపరేట్ అనేది చేశారు అనే దానికి సంబంధించి కూడా hamster kombat కి సంబంధించిన అనౌన్స్మెంట్లో మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు. వీటన్నిటికి సంబంధించి ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. మనకు ముందుగా ఈ hamster kombat గేమ్కి సంబంధించి సీజన్స్ టూకి సంబంధించి అయితే స్టార్ట్ అనేది అయింది. ఇది నేనైతే ప్రస్తుతానికైతే ఈ యొక్క గేమ్ అనేది నేనైతే ప్రస్తుతం అయితే ఆడుతున్నాను. మీరైతే ఆడాలనుకున్నట్లయితే ఆడండి. అయితే ఇప్పుడు మనకు సీజన్ వన్కి సంబంధించిన పేమెంట్ గురించి ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇక్కడ ఏ డ్రాప్ మీద క్లిక్ అనేది చేసిన తర్వాత మనకు నిన్నటి వరకు ఇక్కడ టోటల్ అమౌంట్ అనేది చూపించారు, క్లైమ్డ్ అనేది జీరో చూపించారు, వేస్టింగ్ అమౌంట్ అనేది చూపించారు, అలాగే ఇక్కడ విత్డ్రాల్ అమౌంట్ అనేది మనకైతే చూపించారు. తాజాగా ఏం అప్డేట్ అయిందంటే availability at September twenty sixth అంటే ఇరవై ఆరో తేదీన ఈ యొక్క అమౌంట్ అనేది మనకు విత్డ్రాల్ అనేది అయిన తర్వాత ఇక్కడ క్లైమ్డ్ అనేది ఇక్కడ మనకైతే పడుతుంది. అలాగే ఇక్కడ విత్డ్రాల్ సెక్షన్లో చూసుకున్నట్లయితే ఇక్కడ బైనాన్స్ అనేది మనం ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నా, లేకపోతే ఓకే సెలెక్ట్ చేసినా, లేదా బైబిట్ అనేది సెలెక్ట్ చేసినా దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీకి లాక్ అనేది అయితే అయిపోవడం జరిగింది. సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీన మనకు మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఏమవుతుందంటే ఇక్కడ మనకు బైనాన్స్కి సంబంధించిన కన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అంటే అమౌంట్ అనేది మన యొక్క బైనాన్స్ అకౌంట్కి వేయడానికి కన్ఫర్మేషన్ అనేది బైనాన్స్ నుంచి అయితే మనకైతే వస్తుంది. అలాగే ఏదైనా సరే ప్రాబ్లం అనేది ఉండి మీరు దానికి సంబంధించిన మెమీ అడ్రస్ అనేది ఇక్కడ ఈ యొక్క అడ్రస్ అనేది తప్పు అనేది ఇచ్చినట్లయితే మీకు రిజెక్ట్ అనేది అయ్యేదానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. మనకు రేపటి రోజున సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకు దీనికి సంబంధించి ఇది కన్ఫర్మేషన్ కనుక వచ్చేసి ఇక్కడ గ్రీన్ కలర్లో కానీ లేదా కన్ఫర్మ్ కానీ లేదా యాక్సెప్ట్ అనేది వచ్చినట్లయితే ఆటోమేటిక్గా మనకు ఇరవై ఆరో తేదీన మనకు సాయంత్రానికి ఈ యొక్క పేమెంట్ అనేది మనకు సంబంధించిన పేమెంట్ అయితే పడిపోతుంది. అమౌంట్ అనేది పడిన వెంటనే మనం విత్డ్రా అనేది చేసుకోవాలంటే దానికి సంబంధించి కూడా మనం ట్రేడింగ్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి కూడా ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇక్కడ మెయిన్గా మనకు ఈ యొక్క అమౌంట్ అనేది విత్డ్రా అనేది చేసిన తర్వాత మనకు బైనాన్స్ అకౌంట్కి ఎప్పుడు వస్తుందంటే ఇరవై ఆరో తేదీన వస్తుంది కదా. ఈ అమౌంట్ అనేది ఎక్కడ చెక్ చేసుకోవాలని చాలామంది అయితే అడుగుతున్నారు. ఇప్పుడు నేను ఈ యొక్క బైనాన్స్ యాప్ అనేది ఓపెన్ అనేది చేశాను. ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు ఇప్పటికే దీంట్లో కొంత వ్యాలెట్లో అమౌంట్ అనేది యూఎస్డిలో చూపిస్తుంది. ఇది టోటల్గా ఈ యొక్క బైనాన్స్ నుంచి అయితే వచ్చింది కాదు. ఇప్పుడు దీనికి సంబంధించి మనకు ఎక్కడ చూపిస్తుంది అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మనకి ఇక్కడైతే చూపిస్తుంది కదా. ఇప్పుడు మనకు ఇక్కడ ఈ యొక్క వ్యాలెట్ కింద చూసుకున్నట్లయితే ఫేవరెట్, హార్టు, గెయిన్స్, లాస్, అలాగే న్యూ లిస్ట్ అని ఉంది కదా. ఈ యొక్క న్యూ లిస్ట్లో చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు హ్యామ్స్టర్కి సంబంధించిన లాంచ్ పూల్ అనేది స్టార్ట్ చేశారు. మరొక రెండు రోజుల్లో ఈ దీనికి సంబంధించిన ఈ యొక్క అమౌంట్ అనేది మనకి ఇక్కడ లాంచ్ పూల్కి అయితే స్టార్ట్ అనేది అవుతుంది అయితే చూపిస్తున్నారు. ఈ యొక్క లాంచ్ పూల్ అనేది అయితే ఏం లేదు, మనకు దీనికి సంబంధించి ఎవరైనా సరే ఇందులో అమౌంట్ అనేది అంటే హ్యామ్స్టర్ కాంబాట్స్కి సంబంధించిన కాయిన్స్ అనేది కొనుక్కోవాలనుకున్నా లేదా మీకు ఆల్రెడీ వచ్చిన కాయిన్స్ అనేది ముందుగానే సెల్ అనేది చేసేసుకోవాలనుకున్నట్లయితే దీనికి సంబంధించి ఇదైతే చూపిస్తున్నారు. దీనికి సంబంధించి ప్రస్తుతం అయితే మీరైతే టచ్ అనేది అయితే చేయొద్దు. ఇక్కడ మనకు ఇక్కడ చివరిలో చూసుకున్నట్లయితే కింది పక్క చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఇక్కడ హోమ్ బటన్ ఇది ఉంది. హోమ్ బటన్ కాకుండా ఇక్కడ మనకు వ్యాలెట్ అనేది చివరిలో ఉంది చూడండి. ఈ యొక్క వ్యాలెట్ మీద క్లిక్ అనేది అయితే చేస్తున్నాను. వ్యాలెట్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు సంబంధించి ఇప్పటివరకు ఎంత బ్యాలెన్స్ అనేది ఉంది, బ్యాలెన్స్ అనేది చూపిస్తుంది. అయితే ఇది హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించిన బ్యాలెన్స్ అనేది ఇక్కడైతే చూపించదు. ఒకవేళ మీకు అమౌంట్ అనేది వేసినా కూడా ఇక్కడ మీకైతే చూపించకపోవచ్చు. ఇక్కడ ఓవర్ వ్యూ పక్కన స్పాట్ అనేది ఉంది కదా, ఈ స్పాట్ మీద క్లిక్ చేసినట్లయితే ఇది మనకు ఇక్కడ చూపించే బ్యాలెన్స్ మాత్రమే మనకు హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించిన బ్యాలెన్స్ అనేది అయితే అయి ఉండొచ్చు. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే బ్యాలెన్సెస్ దగ్గర మనకి ఇక్కడ ఇక్కడ సెర్చ్ బార్ ఉంది, బాగా గమనించండి. ఇక్కడ సర్కిల్ బార్ ఏదైతే ఉందో ఇక్కడ సెర్చ్ అనేది నేను చేస్తున్నాను. ఇక్కడ హెచ్ఏఎం హ్యామ్స్టర్ అనేది సెలెక్ట్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ జీరో అనేది ఉంది. అంటే ఇంకా మనకి ఇక్కడ జీరో అనేది చూపిస్తుంది కాబట్టి ఇంకా దీనికి సంబంధించిన అమౌంట్ అనేది మనకైతే ఇంకా ఇందులోకి అయితే రాలేదు. ఒకవేళ దీనికి సంబంధించి ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు సంబంధించి పేమెంట్ కనుక వచ్చినట్లయితే ఈ యొక్క స్పాట్ బ్యాలెన్స్కి సంబంధించి ఇక్కడ మనకైతే అమౌంట్ అనేది వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటికే మనం ఇక్కడ డిపాజిట్ క్రిప్టో మీద క్లిక్ చేసి ఇక్కడ టైన్ కాయిన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనం ఈ యొక్క డిపాజిట్ అడ్రస్ అలాగే హ్యామ్స్టర్ మెమో అడ్రస్ అనేది ఆల్రెడీ ఇచ్చేస్తున్నాం కాబట్టి అలా ఇచ్చిన తర్వాత విత్డ్రాల్కి సంబంధించి ఏదైతే ఇక్కడ బ్యాలెన్స్ అనేది వస్తుందో ఇక్కడ మాత్రమే మనకు ఇందులో అయితే చూపిస్తుంది. ఇంకా మనకు ఈ యొక్క బ్యాలెన్స్ అనేది రాలేదు కాబట్టి ఇంకా జీరో అనేది మనకైతే చూపిస్తుంది. ఆ తర్వాత ఇక్కడ ఆటోమేటిక్గా ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు already U S D T zero point zero six అనేది ఉంది కదా, ఇక్కడ ఈ యొక్క అమౌంట్ అనేది చూపిస్తుంది. అలాగే ఇక్కడ దీనికి సంబంధించి స్టార్ యాక్స్ అనేది చూపిస్తుంది కదా, అది చూపిస్తుంది. అలాగే మనకి ఇక్కడ ఎక్స్ట్రాగా మనకి ఏమో యాడ్ అవుతుందంటే ఇక్కడ హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించిన కాయిన్స్ అనేది అయితే యాడ్ అనేది అయితే అవడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఈ యొక్క బైనాన్స్ యాప్లో మీకు సంబంధించిన స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఇక్కడ మనకు హోమ్లో కనుక వచ్చినట్లయితే ఒకవేళ మీకు సంబంధించి ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే మీకు ఇందులో ఈ యొక్క కాయిన్స్ అనేది యాడ్ అనేది అయిపోయిన తర్వాత ఏ విధంగా మీ యొక్క బ్యాలెన్స్ అనేది ఏ విధంగా సెల్ చేయాలి, బై బై చేయాలి, అలాగే విత్డ్రాల్ అనేది ఏ విధంగా చేసుకోవాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఈ యొక్క యాప్లో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇలా మనకు ఫేవరెట్స్, హార్ట్, గెయిన్స్, లాస్, అలాగే న్యూ లిస్ట్ అనేది కదా, ఈ యొక్క న్యూ లిస్ట్లో క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ హ్యామ్స్టర్కి సంబంధించిన కాయిన్స్ అనేది యాడ్ అయితే అవ్వడం జరుగుతుంది. లేకపోతే మనకు డైరెక్ట్గా ఇక్కడ ఫేవరెట్లో కూడా మనకైతే యాడ్ అనేది అవుతుంటాయి. ఇక్కడ బిఎన్బి, బీటీసీ అలాగే యూఎస్డిటీ ఇలా ఉన్నాయి కదా. అలాగే ఇక్కడ మనకు లిస్ట్లో చూసుకున్నట్లయితే క్యాట్ కాయిన్ ఉంది, ఇక్కడ క్యాటీన్ ఉంది కదా, ఈ యొక్క క్యాటీనే మనం హ్యామ్స్టర్ కాయిన్స్ అనేది అనుకుందాం అనుకుందాం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే క్యాటీ యూఎస్డిటీ అని ఉంది కదా. అలాగే ఇక్కడ మనకు ఏదైనా సరే మనకు సంబంధించి ఇక్కడ హ్యామ్స్టర్ కాయినే ఉందనుకున్నట్లయితే ఇంకా యాడ్ అనేది చేయలేదు కాబట్టి ఇక్కడ క్యాటీని నేను మీకు ఎగ్జాంపుల్గా చెప్పడం కోసం ఇక్కడ క్యాటీ స్లాష్ యూఎస్డిటీ ఉంది కదా, మనకు హ్యామ్స్టర్ స్లాష్ యూటీ యూఎస్డిటీ అనేది యాడ్ అనేది మనకు ఇరవై ఆరో తేదీన యాడ్ అనేది అవుతుంది కాబట్టి ఆ తర్వాత మనకు సంబంధించి ఇక్కడ అమౌంట్ అనేది ఏదైతే ఉందో ఈ యొక్క కాయిన్స్ మొత్తాన్ని మనం ఒకేసారి అనేది అమ్మేసినట్లయితే మనకు సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే లిమిట్ దగ్గర లిమిట్ అనేది క్లిక్ చేసినట్లయితే ఎవరైనా సరే కొనాలనుకున్నట్లయితే వచ్చి కొంటారు. అది మనం ఎంత అమౌంట్ అనేది పెట్టినట్లయితే అంత అమౌంట్కి, అంటే మనం ఎంతకైతే అమ్ముతున్నామో అంటే ఒక కాయిన్ వాల్యూ అనేది ఇక్కడ మనం అయితే ప్రిడిక్ట్ అనేది అయితే చేయొచ్చు. లేకపోతే ప్రస్తుతం మార్కెట్లో ఎంత వాల్యూ అనేది ఉందో ఆ యొక్క వాల్యూని బేస్ చేసుకుని అమ్మాలనుకున్నట్లయితే ఇక్కడ లిమిట్ మీద క్లిక్ చేసేసి మార్కెట్ మీద క్లిక్ చేసినట్లయితే ప్రస్తుతం ఈ యొక్క హ్యామ్స్టర్కి సంబంధించిన కాయిన్ వాల్యూ అనేది మార్కెట్లో ఎంత ఉందో అంతకి మనం ఇక్కడ సెల్ అనేది అయితే చేసేసినట్లయితే ఎవరైనా సరే దీనికి సంబంధించి ఈ యొక్క హ్యామ్స్టర్ కాయిన్స్ అనేది ఎవరైతే కొనుక్కుంటారో మార్కెట్ బేస్ చేసుకొని అప్పుడు ఆ యొక్క అమౌంట్ అనేది మనకు సంబంధించిన వ్యాలెట్లోకి అయితే అంటే దీనికి సంబంధించిన వ్యాలెట్లోకి అయితే పూర్తిగా అయితే రావడం జరుగుతుంది. అయితే చాలామందికి అయితే డౌట్ ఉండొచ్చు, ఈ యొక్క అమౌంట్ అనేది మనం విత్డ్రాల్ అనేది ఏ విధంగా చేసుకోవాలంటే ఇక్కడ పైన మనకు బైనాన్స్ అనేది ఉంది కదా, ఈ యొక్క బైనాన్స్ మీద క్లిక్ అనేది చేసి ఇక్కడ మనకు సెట్టింగ్ అనేది ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత విత్డ్రాల్ అడ్రస్ ఉంది కదా, ఈ యొక్క విత్డ్రాల్ అడ్రస్లోకి వెళ్ళినట్లయితే ప్రస్తుతానికి ఇంకా ఈ దీనికి సంబంధించిన విత్డ్రాల్ మనం చేయలేదు కాబట్టి ఇలా చూపిస్తుంది. ఆ తర్వాత మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే కొంచెం కిందకి కనుక వచ్చినట్లయితే పేమెంట్ మెథడ్ అని ఉంది కదా, పేమెంట్ మెథడ్ మీద క్లిక్ చేసి ఇక్కడ దీనికి సంబంధించిన పేమెంట్ మెథడ్ దగ్గర ఇక్కడ క్లిక్ చేసి మనకు సంబంధించిన యాడ్ పేమెంట్ మెథడ్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి I M P S, Paytm, U P I, bank transfer ఇలా మనం అది చేసుకొని దీనికి సంబంధించిన పేమెంట్స్ అనేది మనం అయితే సెలెక్ట్ చేసుకుని పేమెంట్ అయితే చేసుకోవచ్చు. అయితే చాలామందికి ఇక్కడ ఉన్న మెయిన్ అనుమానం ఏంటంటే ఇక్కడ హ్యామ్స్టర్కి సంబంధించిన వెస్టింగ్ అమౌంట్, అవైలబిలిటీ అమౌంట్ అనేది ఉంది కదా, వీటిని ఏ విధంగా సపరేట్ చేశారంటే ఇక్కడ మనకు హ్యామ్స్టర్కి సంబంధించిన మ్యాథమెటికల్ ప్రిడిక్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఎంతమంది యూజర్స్ అనేది ఉన్నారు, ఎంతమందికి ఎంత అమౌంట్ అనేది ఇవ్వబోతున్నాము, ఎంతమందికి ఈ యొక్క మొదటి సీజన్లో డబ్బులు అనేది ఇస్తున్నారు ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసుకున్నట్లయితే సేవో సీజన్ వన్ అనేది ఫైనలైజ్ అనేది చేసినట్లు టోటల్గా మూడు వందల మిలియన్ పీపుల్ అనేది ఈ యొక్క hamster kombat గేమ్ అనేది అయితే జాయిన్ అనేది అవ్వడం జరిగింది. అందులో వీరు ఫైనల్గా క్వాలిఫికేషన్ చేసే సమయానికి ఈ టాపిక్ సంబంధించి ఇరవై ఆరో తేదీన ఎవరైతే two point three million users ఉన్నారో వారికి సంబంధించి ఈ యొక్క యాప్ అనేది అయితే అంటే వారు చీటింగ్ అనేది చేయడం వలన బ్యాన్ అనేది చేసినట్లు టోటల్గా two point three million users అయితే తొలగించడం జరిగింది. ఇందులో thirty point six million users అనేది క్వాలిఫై అనేది అయినా కూడా వారికి సంబంధించి విత్డ్రాల్ ఆప్షన్ అనేది సెలెక్ట్ అనేది చేసుకున్నందున వారందరికీ సంబంధించి కూడా తొలగించడం జరిగింది. అంటే వారందరికీ డెడ్ లైన్ అనేది అయిపోవడంతో వారికి ఈ యొక్క టోకన్స్ అనేది దాదాపుగా థర్టీ పాయింట్ సిక్స్ మిలియన్ యూజర్స్కి అయితే ఇవ్వడం లేదు. లేక అలాగే out of hundred million users ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే దీనికి సంబంధించిన అమౌంట్ అనేది వారైతే విడుదల అనేది మొదటి విడతలు అయితే చేస్తున్నారు. అంటే సీజన్ వన్లో అయితే చేస్తున్నారు. ఇందులో చూసుకున్నట్లయితే మనకు ఎంత అమౌంట్ అనేది ఇస్తున్నారంటే టోటల్గా హండ్రెడ్ బిలియన్ హ్యామ్స్టర్ టోకన్స్ అనేది మనకి ఇస్తున్నారు. కాబట్టి ఇందులో డెబ్బై ఐదు శాతం మాత్రమే మనకైతే అమౌంట్ అనేది ఇస్తున్నారు. రిమైనింగ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది సీజన్ టూకి అయితే మనకైతే ఫార్వర్డ్ అనేది చేస్తున్నట్లయితే చెప్పడం జరిగింది. ఇందులో మనకు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు సంబంధించి ఇక్కడ ఏం చూపిస్తుందంటే హ్యామ్స్టర్కి సంబంధించిన ఇక్కడ నాకు మూడు వేల మూడు వందల నలభై ఒక్క కాయిన్స్ అనేది వచ్చాయి కాబట్టి ఇందులో మూడు వందల తొంభై ఒక్క కాయిన్లు అనేది సీజన్ టూకి అయితే ఫార్వర్డ్ చేస్తున్నారు. అలాగే నాకు ఈ యొక్క సీజన్కి సంబంధించి రెండు వేల తొమ్మిది వందల నలభై ఒక్క కాయిన్స్ అనేది ఇస్తున్నారు కదా. దీనికి సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇచ్చే అమౌంట్లో కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క డెబ్బై ఐదులో కూడా మనకైతే టోటల్గా సిక్స్టీ పర్సెంట్ మాత్రమే డిస్ట్రిబ్యూట్ అనేది చేస్తున్నట్లయితే చెప్తున్నారు. అయితే ఈ యొక్క సీజన్ వన్కి సంబంధించి టోటల్గా మనకు ఉదాహరణకు ఇక్కడ నాకు వంద కాయిన్స్ అనేది వచ్చాయనుకున్నట్లయితే అందులో ఎనభై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతం మాత్రమే నాకు మొదటి విడతలో ఈ డ్రాప్ అనేది నాకైతే వస్తుంది. మిగిలిన eleven point five twenty five percent waste wasted to unlock the months after the listing. అంటే లిస్టింగ్ అనేది పూర్తి అనేది అయిన తర్వాత కొన్ని నెలలకు ఈ యొక్క eleven point two five percent ఏదైతే ఉందో ఆ యొక్క అమౌంట్ అనేది తర్వాత విడుదల చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. అలాగే additional fifteen percent will be drop during the upcoming season two. అంటే వీళ్ళు చెప్తుంది ఏంటంటే మనకి ఇచ్చే వంద పర్సెంట్లో మనకు eleven point two five percent అనేది వాళ్ళు ఆల్రెడీ వేస్టెడ్ అనేది అంటే బ్లాక్ అనేది చేస్తున్నట్లు కొన్ని నెలల తర్వాత లిస్టింగ్ అనేది చేసి మనకైతే ఇవ్వబోతున్నట్లు. అలాగే మనకు మరొక పదహైదు పర్సెంట్ అనేది డ్రాపింగ్ అనేది అప్కమింగ్ సీజన్లో మనకు ఇవ్వబోతున్నట్లయితే తెలియజేస్తున్నారు. ఇది టోటల్గా ఈ యొక్క సీజన్ టూ అనేది మనకు ప్రస్తుతం ఇంట్రూడబుల్ అనేది సీజన్ అనేది స్టార్ట్ అనేది అవుతుంది కాబట్టి ఈ యొక్క సీజన్లో కూడా మీరు గేమ్స్ అనేది ఆడి మీకు సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ట్యాపింగ్ అనేది ఇంకా అయితే రాలేదు. అలాగే ప్రస్తుతం ఈ యొక్క గేమ్స్కి మాత్రమే వాళ్ళు ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇస్తున్నారు కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క సీజన్ టూ అనేది ఆడాలి అనుకున్నట్లయితే మీరైతే ఒకసారి అయితే ఆడండి. ఇందులో కనుక మీరు ఎక్కువ ఈ యొక్క డైమండ్స్ అనేది తీసుకున్నట్లయితే మీకు సెకండ్ సీజన్లో మీకు ఏదైనా సరే ప్రాఫిట్ కనుక ఉన్నట్లయితే ఇచ్చేదానికైతే ఛాన్స్ అయితే ఉంది. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో మనకు ఈ నెల ఇరవై ఆరో తేదీన దీనికి సంబంధించి ఈ యొక్క అమౌంట్ అనేది మనకైతే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల కంటే వీళ్ళు చెప్తున్నది ఎంత ఎన్ని గంటల కంటే ఇక్కడ బైనాన్స్లో చూసుకున్నట్లయితే ఇరవై ఆరో తేదీన టెన్ యూటీసీ అంటే మనకు ఇండియన్ టైంలో సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకు మనకైతే ఈ యొక్క డిపాజిట్ అయితే కంప్లీట్ అనేది అవుతుంది. రేపటి రోజున మాత్రం కనుక చూసుకున్నట్లయితే మనకు రేపటి రోజున సాయంత్రానికల్లా దీనికి సంబంధించి ఇక్కడ స్టేటస్ అనేది అప్డేట్ అయితే అవుతుంది. ఇదైతే మీరైతే చెక్ చేసుకుంటూ ఉండండి. ఏదైనా సరే ప్రాబ్లమ్స్ అనేది ఉన్నాయా లేదనేది మనమైతే ఏం చేయలేము. ఏదైనా సరే ప్రాబ్లం అనేది ఉన్నట్లయితే సీజన్ టూకి మీకైతే రాబోతుంది. ఎవరైతే ఈ విధంగా అయితే మీరైతే గేమ్ అనేది ఆడి ఈ యొక్క గైన్స్ అనేది గెయిన్ అనేది చేసుకుని ఇక్కడ టోకెన్స్లో మీకైతే ఎంత అమౌంట్ అయితే చూపిస్తుందో అంత అమౌంట్కి సంబంధించి కాకుండా కేవలం మీకు సంబంధించిన లెవెన్ లేదా ట్వంటీ పర్సెంట్ అమౌంట్ అనేది ఇక్కడైతే వేస్టింగ్ అయితే చేశారు. అంటే సీజన్ టూకి అయితే ఫార్వర్డ్ అనేది చేసే ఛాన్స్ అయితే ఉంది. ప్రస్తుతం ఇక్కడ అవైలబిలిటీకి సంబంధించి ఎంత అయితే అమౌంట్ అనేది ఉందో ఈ యొక్క అమౌంట్ అనేది మనకు ఇరవై ఆరో తేదీన అయితే ఇస్తున్నారు. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ViralVasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే టెలిగ్రామ్ ఛానల్ కూడా తప్పనిసరిగా ఫాలో అనేది అయితే అవ్వండి.